వనపర్తి జిల్లా అమరచింత మండలం చంద్రగఢ్ కోట అభివృద్ధికి కృషి చేస్తానని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఎమ్మెల్యేలతో కలిసి కోటను సందర్శించిన మంత్రి కోట పైభాగంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి కోనేరులను పరిశీలించారు. కోట అభివృద్ధికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయిస్తానని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు.
ఈ యొక్క పురావస్తు శాఖ ద్వారా సంబంధిత అధికారులు పంపించి దాన్ని స్టడీ చేయించి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒకటి. రెండవది, మొదటగా మొదటిసారిగా రావడం జరిగింది కాబట్టి కొంత కొంత ముందుకు పోవడం కోసం తక్షణమే ఇరవై ఐదు లక్షలు దీని పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తర్వాత ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం కింద ఆలోచించే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కలర్ సార్.
వాస్తవం చూస్తే నేను కౌలాస్ అనే కోట చూసిన, అది యాక్చువల్ శిథిలావస్థ ఉంది. ఇప్పటికైతే కొంత కోట ఇప్పటికి కూడా అది చెక్కు చెక్కు చెదరకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఫీలింగ్ ఫీలింగ్.
మొదలు స్టడీ చేద్దాం, దీనికి ఎంతో కొంత రూపం ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.